హలో లేదు.
పన్నెండు కర్రలే సారు, ఆరేం ఈయనే ఆరేం ఈయనలే, అసలు పొట్టలేదు ఆరింటికి.
ఒక రెండు కట్టలు బీకి ఇప్పుడు ఆ చేయిలో రెండు, ఈ రెండు, ఈ చేయిలో రెండు పట్టుకో, అట్లా పట్టుకో.
కట్టలేదు.
ఇటు చూడు, అమ్మా, సినిమా తీసినట్టు ఉంది నేను. ఆ, అట్లా నేను ఆ,
దగ్గర చిన్న నడుచుకుంటే దగ్గర అక్కడ కాదు.
ఆగు ఆగే.
Suryapet జిల్లాలో రైతాంగం యాసంగి పంట నమ్మకంతో, విశ్వాసంతో రైతులు బజార్లో ఎవరైతే అధికారికంగా అమ్ముతున్నారో ఆ దుకాణాలల్లో విత్తనాలు తీసుకున్నారు. అవి కల్తీవని, నాణ్యత లేనివని తేలింది. దానికి రైతాంగం అంతా వచ్చి మా కమిషన్లో ఉన్న సభ్యుడు, గౌరవ సభ్యుడు వెంకన్న గారు ఈ స్థానికంగా ఉంటాడు. వారి దృష్టికి రాగానే తెల్లారే మా హైదరాబాదు కమిషన్ ఆఫీసులో ఆ వివరాలన్నీ తెచ్చిపెట్టడం, తర్వాత మేము రైతులతో మాట్లాడినప్పుడు, టీవీలలో చూసినప్పుడు వాళ్ళ బాధ, ఆవేదన అర్థం చేసుకొని, ఇది కేవలం రిపోర్ట్ల ద్వారా కాకుండా పంట పొలాల దగ్గరికి పోవాలి, రైతులతో మాట్లాడాలి అనే అభిప్రాయంతో ఈరోజు ఇక్కడికి వచ్చినాం. వాళ్ళతో మాట్లాడినప్పుడు రైతుగా మేమందరం కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. రైతు నారు పోసుకోవడం, నాటుకోవడం, మరీ ముఖ్యంగా వరి పంట చాలా మొండి పంట. అట్లాంటి పంటకు ఇబ్బంది వచ్చింది అని అంటే దీన్ని చాలా నిశితంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది నాలుగు రోజులు ఆలస్యమైన, నాలుగు రోజులు ముందైనా నిలదొక్కుకొని పంట పండే పంట. ఒక్కొక్కసారి భారీ వర్షాలు వచ్చి పూర్తిగా చేను మునిగిన తర్వాత కూడా నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా తట్టుకొని పంట పండే ఈ వరి పంటకు ఈ ఇబ్బంది రావడం నిజంగా విచారకరం. దీని విషయంలో క్షేత్రస్థాయిలో కర్రలు చూసినప్పుడు, రైతులతో మాట్లాడినప్పుడు, మీడియా కూడా మీరు గత వారం రోజుల నుంచి మీ మీ ఛానళ్లలో ఇది అధికారులకు తెలిసేటట్టు కూడా మీ ప్రయత్నం మీరు చేశారు. అందుకు రైతాంగం పక్షాన మీకు ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డ. రేవంత్ రెడ్డి గారు చాలా విశ్వాసంతో రైతులకు న్యాయం జరగాలని దేశంలో ఎక్కడా లేని విధంగా వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ వేసింది. కమిషన్ పైన పెద్ద గురుతరమైన బాధ్యత ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో అది ఎవరైనా ఉండనియండి, కొంత రైతాంగం ఇబ్బంది పడ్డ బాట వాస్తవం. సరే, ఏమి రాకపోయినా తన వేసిన పంట చేతికి రావాలనే తాపత్రయం ప్రతి రైతుకు ఉంటుంది. ఉదాహరణకు చూడండి, ఎంత నమ్మకము విశ్వాసంతో విత్తనం తీసుకొచ్చి నారు పోసి నాటు పెట్టిన తర్వాత మొదలే ఈనడం కానీ, కొన్ని కర్రలు ఈనడం కానీ, తర్వాత కొందరు చెప్తే నిజంగా అధికారులు చెప్తే దానిపైన పెట్టుబడి పెట్టి అదనంగా మందులు చల్లం కానీ, ఇవన్నీ విశ్వ విశ్వాసంతో వాళ్ళు చేసిన పని. ఇవన్నీ పెట్టుబడి అంతా కూడా రైతుకు పెనుభారం అవుతుంది. ఈ చివరికి ఈ పంట పండి చేతికి రాకపోతే రైతుకి అప్పులే మిగులుతాయి. కాబట్టి ఇందులో శాఖ పైన, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పైన, విత్తన కంపెనీల పైన, విత్తనాలు అమ్మే దుకాణాల పైన, వీటందరిపైన కూడా గురుతరమైన బాధ్యత ఉంటుంది. ఇప్పటి నుంచి కాదు, తరతరాల నుంచి విత్తనం అనేది రైతుకున్న హక్కు ఈరోజు కంపెనీల చేతికి పోయింది. కంపెనీలు వాళ్లకు తోచిన విధంగా వ్యవహారం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అనే మాట కమిషన్ ఇప్పటికే విత్తనాల మీద రెండు సమావేశాలు జరిగినాయి, అర్థం చేసుకున్నాం మేము. దీన్ని ఇంకా మాకు వచ్చిన సమాచారం, వెంకన్న గారు స్థానికంగా ఉంటారు, ఇవన్నీ కూడా సమాచారం తీసుకొని దీన్ని లోతుగా పరిశోధన చేసి రైతుకు ఏ విధంగా న్యాయం జరగాలి అనే దానికి కమిషన్ తప్పకుండా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి ఆ విధంగా
అంటే కొద్దిమంది వ్యవసాయ అధికారులు.
మొదలే చెప్తే కదా, నేను వ్యవసాయదారుణ్ణి. వాతావరణానికి తట్టుకొని ఉండేది ఒక వరి. ఒకవేళ ఏదైనా వాతావరణ మార్పున వల్ల ఏమైనా జరిగిందంటే కూడా తెగుళ్ళు వస్తాయి. కానీ ఈ విధంగా ముందు కర్ర వెనక కర్ర రాదు. ఆ తెగుళ్లకు సంబంధించిన మందులు ఏమైనా రైతు తన అనుభవంతో వేసుకుంటాడు, నివారణ జరిగిపోతుంది, పంట చేతికి వస్తుంది. రైతుకి పంట పండించడం కొత్త ఏం కాదు.
రైతుకి అపారమైన అనుభవం ఉంటుంది. శాస్త్రజ్ఞుడికి ఎంత అనుభవం ఉంటుందో ఆయన కంటే ఎక్కువ రైతుకు అనుభవం ఉంటుంది. మట్టిని నమ్ముకున్న రైతు ఎట్లాంటి మట్టిలో ఏ పంట పండుతుంది అనేది బాగా తెలిసిన వ్యక్తి. కాబట్టి రైతు అనుభవాన్ని మనం తక్కువగా అంచనా వేయడం మంచిది కాదు.
సరే సార్, ఇప్పుడు
ఇలాంటి బోగస్ కంపెనీల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది సార్.
ఒక ఎగ్జాంపుల్గా కానీ దీన్ని కమిషన్ ఏర్పడిన తర్వాత ఒక మొదటి కాదు మూడు సమాచారాలు వచ్చినాయి ఇప్పటికే. ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు, మహబూబాబాద్లో వరి విత్తనాలు వేసుకున్న వాళ్ళు, సూర్యాపేటలో వరి విత్తనాలు, ఇవన్నీ కూడా కమిషన్ దృష్టికి వచ్చినాయి. వీటన్నిటినీ మా బాధ్యతగా మాకుండే అనుభవం కానీ లేకపోతే శాస్త్రజ్ఞులతో కానీ అందరితో సంప్రదించిన తర్వాత అల్టిమేట్లీ రైతు విత్తనము కొని నాటు పెట్టి పెట్టుబడి పెట్టి చెప్పింది చల్లి మందులు చల్లిన తర్వాత కూడా దిగుబడి రాకపోతే నష్టపోతాడు. కాబట్టి ఇది చివరికి అల్టిమేట్గా రైతు నష్టపోతాడు. ఈ కాలం ఈ ఈ పోయింది, ఈ యాసంగి పంట పోయినట్టే ఆ రైతుకి. కాబట్టి ఇది భారీ నష్టం జరిగింది. కాబట్టి దీని విషయంలో కమిషన్ చాలా లోతుగానే తీసుకొని దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని రైతుకు న్యాయం చేయడానికి ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం.
సార్ బాధిత రైతు
దాంట్లోనే మతలబు ఉంది. ఇప్పుడు మేము అన్ని రకాలుగా అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తాం. ప్రభుత్వం తప్పకుండా రైతుని ఎట్టి పరిస్థితుల్లో రైతు విషయంలో వెనకాడదు. నేను మొదలే చెప్పిన, మా ముఖ్యమంత్రి గారు రైతు బిడ్డ, రైతుకే ప్రాధాన్యత ఇస్తాడు. మా ప్రభుత్వం రైతుకే ప్రాధాన్యత ఇస్తుంది.
ఒక స్పష్ట.